నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ప్రవల్లిక.
గురుగారు, ఇప్పుడు మనం ఇంట్లలో తాబేలు పెట్టుకుంటాం కదా, అయితే ఆ తాబేలు అనేది దేనికోసం పెట్టుకుంటారు? నిజంగా పెట్టుకోవాలి అని అంటే మనం ఒక ఇంట్లో ఎటువైపు పెట్టుకుంటే మంచిదంటారు? ఎలా పెట్టుకోవాలి దాన్ని?
ఫస్ట్ తాబేలుకి సంబంధించి మనం వివరాలు తెలుసుకుందాం. ఇది శ్రీ మహావిష్ణువు అవతారం.
ఓకే.
మా చేప అవతారం ఎత్తాడు, పంది అవతారం ఎత్తాడు, పులి అవతారం అంటే సింహం, మనిషి నరసింహ అవతారం ఎత్తాడు, అన్నీ ఎత్తాడు. అన్ని అవతారాల్లో కూడా ఎవరినో ఒకరిని చంపాడు ఆయన, దుష్ట శిక్షణ చేశాడు. కానీ తాబేలు అవతారం ఎత్తి ఎవ్వరినీ చంపలేదు, అంటే అహింసను పాటించాడు ఆయన.
ఓకే.
కాబట్టి తాబేలు ఎక్కడ ఉంటుందో అక్కడ శాంతి ఉంటుంది, ఆ తర్వాత ప్రశాంతత ఉంటుంది, అంతా కూడా ప్రవల్లికామయం అయిపోతుంది. ఈ యొక్క తాబేలు గుడి ఎక్కడ ఉంది అని అంటే మనకి శ్రీకూర్మం అని ఉంది.
<laughs> అవును.
ఆ శ్రీకూర్మం శ్రీకాకుళం జిల్లాలో శ్రీకూర్మం ఉంది. ఆ శ్రీకూర్మంలో ప్రపంచంలో ఉన్న ఏకైక గుడి అది ఒక్కటే, తాబేలు గుడి, శ్రీకూర్మం గుడి.
ఆహా!
ఇంకా ఎక్కడ ప్రపంచంలో వరల్డ్లోనే ఎక్కడా లేదు.
శ్రీకూర్మం. ఓకే.
సో శ్రీ మహావిష్ణువు అవతారం ఎత్తాడు కాబట్టి తాబేలుకి ఆ యొక్క గొప్ప లక్షణాలు ఇచ్చాడు.
ఓకే.
నెక్స్ట్ రెండవది ఏం చేస్తుందంటే తాబేలు తాను ఇంట్రోవర్ట్ అవుద్ది. తాబేలు బొమ్మ ఎందుకు పెట్టుకోవాలంటే తాబేలు ఏం చేస్తుంది, ఇలా ఉండి చేతులు కాళ్ళు ఇలా నడుస్తూ ఇట్లా బుణుక్కుమని ముడుచుకుంటుంది లోనకి.
అవును.
అంటే ప్రతి మనిషి కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి, అంతర్ముఖం. అందువల్లనే లలితా సహస్రంలో ఏం చెప్పాడు, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంటే అరే నువ్వు లోన ఎతుక్కో దేవుణ్ణి, బయట ఎతకడం కాదు.
ఆ!
అంతర్ముఖంగా మన హృదయంలో ఉన్నాడు దేవుడు, మన హృదయంలో ఉంది పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ఎనర్జీ, అక్కడ ఎతుక్కో అని. ఎవరైతే అంతర్ముఖం చేస్తారో వాళ్ళు గెలుస్తారు. ఇప్పుడు అందరూ ఇప్పుడు గురువుగారులు అనగానే శంకరాచార్యుల వారిని, రామానుజాచార్యుల వారిని, ఇలా మనం వివేకానందుని చెప్తాం కదా.
అవును.
పోర్బందర్లో ఉన్నటువంటి గాంధీ మహాత్ముడు కూడా గురువే మనకి, ఫాదర్ ఆఫ్ the nation. అందువలన ఆయన చిన్నప్పుడు దొంగతనం చేసి నన్ను నేను ఇంట్రోస్పెక్షన్ చేసుకున్నాను, అందుకని ప్రతి మనిషి కూడా అంతర్ముఖం చేసుకోవాలా అని చెప్పేసి చెప్తారు ఆయన కూడా.
ఓకే.
అలా అందువలన ఈ తాబేలు బొమ్మని ఇంట్లో పెట్టుకోవాలి. తర్వాత ఈ తాబేలు ఉన్న చోట ప్రశాంతత వస్తుంది. లక్ష్మి సాక్షాత్ శ్రీమన్ నారాయణమూర్తి ఉంటాడు. ఆ శ్రీమన్ నారాయణమూర్తి ఉన్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది. ఇక ఏ దిక్కులో పెట్టుకోవాలంటే ఈశాన్య దిక్కులో పెట్టుకోవాలి.
ఓకే.
ఈస్ట్ అక్కడ కుదరలేదండి మాకు అని అంటే తూర్పు వైపు కానీ లేదా ఉత్తరం వైపు నార్త్ సైడ్ కానీ పెట్టుకోవాలి. ఈ మూడు దిక్కుల్లో ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు. చాలామంది ఏం చేస్తారంటే తాబేల్ని బొమ్మనేంటి మేము పెంచేది, ఆవు దూడ బొమ్మని ఆవునే పెంచుతాం దూడని పెంచుతాం అని చాలామంది ఆవు దూడని పెంచుకున్నట్టుగానే తాబేల్ని పెంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును.
మన ఇళ్లలో మనం తాబేల్ని పెంచుకోవచ్చు, అది ఇంట్లో నడుస్తుంది చక్కగా, ఎవరిని ఏం చేయదు. నెక్స్ట్ పెంచుకోవచ్చు.
అట్లా పెంచుకోవచ్చంటారా గురుగారు?
అందరూ చాలామంది ఉన్నారు పెంచుకునే వాళ్ళు.
ఓకే. ఆ!
నీళ్ళల్లో వెళుతుంది, దానికి నాచు తిని బతుకుద్ది అది పాపం. నాన్ వెజిటేరియన్ కాదు అది, నీలాగా గోవు అనమాట అది.
ఓకే. అచ్చ! హ్మ్.
అందువలన అక్కడ వెళ్ళి నాచు గ్రీన్గా ఏమన్నా నాచుని తిని బతుకుతుంది.
హ్మ్.
నక్షత్ర తాబేలు అని ఉంటుంది, నక్షత్రాల్లాగా స్టార్స్, చాలా కాస్ట్లీ అవి.
హ్మ్. ఓకే.
ఆ మధ్యకాలంలో నక్షత్ర తాబేలు దొరికితే మేము పట్టుకెళ్ళిపోతామని చెప్పి ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగిన హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీ ఆ కటింగుల్లో కూడా ఈ నక్షత్ర తాబేళ్ళు చాలా ఉన్నాయని మనకు పేపర్లో అక్కడ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి జంగారెడ్డిగూడెం ఎక్కడైతే ఫారెస్ట్లు ఉంటాయో ఆ నక్షత్ర తాబేలు చిన్న చిన్నగా ఉంటాయి, పెద్ద పెద్ద సైజులు ఉండవు.
హ్మ్.
ఈ చిన్న చిన్న తాబేలు చాలామంది పెంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట ఇళ్ళల్లో.
ఓకే.
చాలా ఖరీదని, విదేశాల్లో దానికి మార్కెట్ ఎక్కువ ఉంది,
ఓకే. అంటే ఈ నక్షత్ర తాబేలుకి ఎందుకంత డిమాండ్ ఉందంటారు?
డిమాండ్. అంటే ఇప్పుడు బంగారానికి ఎందుకంత డిమాండ్ అంటే మనం ఏం చెప్తాం, ఇప్పుడు వెండి బంగారము
హ్మ్. అంటే 2 తాబేలే గదా గురుగారు.
అదే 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 చెప్తాను.
హ్మ్. హ్మ్.
వెండి బంగారము ప్లాటినం మూడు ఒకటే మెటల్.
హ్మ్.
ప్రజల్లో వాడికి ఎక్కువయ్యి బంగారం మీద ఎక్కువ పడ్డారు, షైనింగ్ బాగుంటుంది, లస్టర్ బాగుంటుంది కాబట్టి షైనింగ్ బంగారానికి ఎక్కువ రేటు షాప్ వాడు పెడతాడు, వెండికి తగ్గుతుంది, ప్లాటినంకి ఇంకా ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదే మనుషులందరూ మేము వాడడం మానేశారనుకో ప్లాటినం దిగిపోద్ది, బంగారం పెరుగుద్ది.
హ్మ్.
లేకపోతే ఎవడో వాడడం మానేశాడు అనుకో వెండి పెరుగుద్ది. ఆ విధంగా ఓకే, శాస్త్రపరంగా మనకి నక్షత్ర తాబేలు అనేటటువంటిది ఉంటే మామూలు తాబేలుకేమో ఇప్పుడు ఈ యొక్క క్షీరసాగర మథనం జరుగుద్ది కదా, క్షీరసాగర మథనం అది జరిగినప్పుడు నక్షత్ర తాబేలు రూపంలోనే స్వామివారు మేరు పర్వతాన్ని క్రింద ఉన్నాడు, ఇలా పెట్టాడు.
ఓకే. హ్మ్.
మేరు పర్వతం ఇలా ఉన్నప్పుడు క్రింద మామూలు తాబేలు కాదు అది.
ఓ ఓకే.
అంటే ఇప్పుడు చాలా సర్పాలు ఉన్నాయి, సర్పాలు అన్నిటికీ శ్రీ మహా కృష్ణుడి యొక్క పాదాలు ఉండవు కదా, ఎస్ అనే త్రాచుపాము మీద ఉంటుంది.
హ్మ్. అవును.
కాళీయుడు, కాళీయ మడుగు అంటే యమునా నదిలో ఆ పాము ఉండి అందరినీ ఇచ్చేస్తుంటే చంపేస్తుంటే ఆ కృష్ణుడు వచ్చి దాన్ని పొగరు దించి కాళీయుడు నాట్యం చేసి వరం ఇస్తాడు కృష్ణుడు.
హ్మ్. ఓకే.
ఏమని, నేను గరుత్మంతుడికి భయపడి ఇక్కడ దాక్కున్నాను, అందువలన మిగతా వచ్చేవాళ్ళన్ని చంపుకొని ఆహారంగా ఈ మడుగులో ఉండి తింటున్నాము, నా భార్యలు వాళ్ళ భార్యలు వచ్చి బతిమాలతారు కృష్ణుడిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు సరైన ప్రాణభిక్ష పెడతాడు కృష్ణుడు, వరం అడుగుతా అప్పుడు కాలి ముద్ర ఉంటుంది.
హ్మ్.
అందువలన ఆ కాళీయ జాతికి సంబంధించిన సర్పాలకు మాత్రమే ఉంటుంది, అవి దేవతా సర్పాలుగా మనం గుర్తిస్తాం. అలా నక్షత్ర తాబేలు శ్రీ మహావిష్ణువు అవతారం నక్షత్ర తాబేల్లాగా ఎత్తాడు కాబట్టి, అంటే ఆకాశంలాగా దిగంబరం అని అర్థం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి కదా, ఆ విశ్వశక్తి వస్తుంది.
అవును.
విశ్వశక్తి ఈ మధ్యకాలంలో నువ్వు యూనివర్స్ యూనివర్స్ అంటూ ఉంటారు చూడు చాలామంది, నీకే డబ్బులు కావాలంటే యూనివర్స్ని అడుగు, విశ్వాన్ని అడుగు, ఇచ్చేస్తాడు.
హ్మ్. అవును.
అంటే డ్యూటీలకు వెళ్ళక్కర్లేదు ఎవరు, డ్యూటీలకు వెళ్ళక్కర్లేకుండా తర్వాత ఇంట్లో కూర్చొని విశ్వాన్ని, అమ్మ విశ్వం, thanks to Vishwam, నువ్వు ఇచ్చేసేయి, సారీ విశ్వం అని చెప్తే ఇచ్చేస్తున్నాను నేను.
హ్మ్.
చాలా ఉన్నాయి కదా చాలామంది అట్లా విశ్వం అంటే చాలా కాస్ట్లీగా బతుకు, చాలా కాస్ట్లీగా ఖర్చు పెట్టండి అంటే ఒకడు చెప్పాడు, నా స్టూడెంట్ ఒకడు, సార్ ఈ విషయం విని నేను కాస్ట్లీగా ఖర్చు పెట్టమన్నారని మంచి రెస్టారెంట్స్లో, తాజ్ రెస్టారెంట్స్లో దిగాను సార్, కాస్ట్లీగా ఖర్చు పెట్టాను sir, now I'm a beggar on the road sir అన్నాడు. అందువలన అలాంటిదే ఈ విశ్వము అనేటటువంటిది, ఆకాశం అనేటటువంటిది చుక్కలు ఉంటాయి కాబట్టి విశ్వశక్తి అంటే అది కాదు. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విశ్వశక్తి అయి నమః అనేటటువంటిది విశ్వం విష్ణుర్వషట్కారో అని చెప్పేసి మనం విష్ణు సహస్రాన్ని చదువుతాం. అంటే సాక్షాత్తు ఈ తాబేలు బొమ్మ ఎవరైతే ఇంట్లో పెట్టుకుంటారో, ఇప్పుడు నక్షత్ర తాబేలు బొమ్మలు కూడా అమ్ముతున్నారు మార్కెట్లో.
ఓకే.
సో ఎవరికైతే మామూలు తాబేలు బొమ్మ పెట్టుకోవచ్చు, లేదా ఈ నక్షత్ర తాబేలు బొమ్మ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత వీళ్ళకి చక్కగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అప్పుల బాధలో ఉన్నవాళ్ళు అప్పులు పోతాయి శ్రీ మహావిష్ణువు కరుణ వల్ల. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు.
ఓకే.
తర్వాత జ్ఞానం వస్తుంది, అహింస ప్రశాంతత వస్తుంది. మొగుడు పెళ్ళాలు రోజు కొట్టుకు చచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా గిన్నెలు విసురుకునేటటువంటి వాళ్ళు ఇక గొడవలు లేకుండా శాంతంగా ఉంటారు.
<chuckles>
ఎందుకంటే తాబేలు అంటేనే శాంతం కదా.
అవును. అంటే ఇంట్లో ఒక ఈ సైడ్ అంటే ఉత్తరం గాని, ఈశాన్యం గాని, తూర్పు గాని పెట్టాలా? లేదంటే ఇంటి బయట పెట్టాలా గురుగారు? అంటే బాల్కనీ లాగా ఉంటది కదా మనకి.
ఇప్పుడు మనం మన పరిస్థితులు బాగాలేదు, మనం బెగ్గర్స్ అయిపోయామనే కదా, ఏదో ఒక మార్పు రావాలనే కదా తాబేలుని పెట్టుకుంటాం.
అవును.
మన చుట్టాలని, మనం చుట్టాలకు వచ్చే వాళ్ళకి గెస్ట్ రూమ్ అని ఇస్తాం కదా.
అవును.
ఈ తాబేలు మనకి గెస్ట్. మన పరిస్థితి బాగోలేక మనం అడుక్కుంటున్నాం కాబట్టి తాబేలుని తెచ్చుకుంటున్నాం.
ఆ!
దాన్ని తీసుకెళ్ళి మంచిగా మనకంటే మంచి రూమ్ ఇవ్వాలి దానికి. ఈశాన్యం దిక్కులో, తూర్పు దిక్కులో బయట పెట్టాలి. అంతేకాని రోడ్డు వెనకాల బయట పడేసి రోడ్డు బయట పెట్టుకొని ఏ నువ్వు ఇక్కడ ఉండు అంటే కుదరదు, పెట్టకూడదు.
అంటే డోర్ బయట పెట్టకూడదు. బాల్కనీస్‌లో గూడా పెట్టకూడదు.
ఇంట్లోనే పూజా మందిరంలోనే, లేదా కుదరకపోతే ఈశాన్య దిక్కులో ఒక మూలకు పెట్టాలి.
హ్మ్. ఓకే.
దాన్ని పెట్టేసి వదిలేయడం కాదు, షోకేసుల్లో పెట్టినట్టు.
హ్మ్.
దానికి 2 అగరబత్తీలు వెలిగించి ఓం శ్రీ కూర్మాయ నమః అంటూ 108 జపం చేయాలి మంత్రాలు.
హ్మ్. హ్మ్.
మా కొద్దిగా కుంకుమ అది వేసి మనం కుంకుమ పూజ అవన్నీ అమ్మవార్లకు చేస్తాం కదా, ఆ విధంగా గంధం పుష్పం ఇవన్నీ వేసి స్వామివారికి శ్రీమన్నారాయణమూర్తికి పూజ చేసి ఏదో ఒక నైవేద్యం, ఒక అరటిపండు ఏదో పెట్టి ప్రతిరోజు, లేదా పంచదార పెడతాం రోజు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
శనివారం నాడు మాత్రం కంపల్సరీ దీనికి పూజ చేయాలా, అష్టోత్తర పూజ చేయాలి.
ఆహా! ప్రతి శనివారం పూజ చేయాలంటారు.
ఏమీ లేకుండా మేము పెట్టేసుకుని ఫ్యాషన్గా పెట్టేసుకుంటామంటే దుమ్ము పట్టేస్తే, ఇప్పుడు మనం రోజు స్నానం చేయకపోతే ఏమవుతాం, అఘోరిలాగా అయిపోతాం, అఘోరి శ్రీనివాస్ గారి లాగా.
ఆ! హ్మ్. <chuckles>
అలాగే ఈ యొక్క ఇది కూడా దుమ్ము పట్టేసి మనకి పాడవుతుంది.
హ్మ్.
కాబట్టి చక్కగా మనం రోజు పూజ చేసుకోవాలా, రోజు తుడుచుకోవాలా.
ఓకే. అంటే పసుపు, కుంకుమ మనం నార్మల్‌గా దేవుడిని ఎలా అయితే పూజిస్తామో మనం తాబేలుని గూడా అలానే పూజించాలి.
అంతే. గంధము, తాబేలంటే శ్రీకూర్మ అవతారం, అలా పూజ చేయాలి.
అవును. ఆ! సో, కొంతమందేంటంటే ఇప్పుడు మన బొమ్మలే తీసుకెళ్ళి నీళ్ళలో పెట్టేసి అలా ఉంచేస్తారు కదా!
అంతేగాని
సో, అలా ఉంచొచ్చంటారా?
50% వస్తాయి ఫలితాలు. అప్పుడు పూజ చేసిన వాడికి 100%.
ఆ! ఓకే.
రోజు గుడ్ మార్నింగ్ చెప్పే టీచర్కిను అప్పుడప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పే స్టూడెంట్కి తేడా ఉంటుంది కదా.
అవును.
రోజు good morning sir, good morning sir, good morning sir, అమ్మ ప్రవళిక బాగున్నావా అని రోజు ఫోన్ చేసిన దానికిను 10 సంవత్సరాలకు ఒకసారి అమ్మ ప్రవళిక అంటే ఎవర్రా నువ్వు, ఎప్పుడు చూసాం అని మర్చిపోతాం మనం, హ్యూమన్ మైండ్.
హ్మ్. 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 ఓకే.
సో ఇక్కడ మనము ప్రతిరోజు కూడా శ్రీకూర్మాన్ని మనము పూజ చేయాలి. పూజ చేస్తే అప్పుడు అంటే దీంట్లో ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు దాన్ని చూడడం వల్ల మనకి గుర్తొస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మన మైండ్‌సెట్ మారిపోద్దంటారు.
అదే మనము మైండ్ సెట్ మారుతుంది. అదే మనం ఎస్ ఇప్పుడు ఈ ఉంగరం ఉందమ్మా, ఈ ఉంగరము లేకపోతే దేవుడి విగ్రహం ఒకటి జేబులో పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎస్ ఈ ఉంగరం నా దగ్గర ఉంది, నాకు ఎనర్జీ ఇస్తుంది, నన్ను రక్షిస్తుంది.
హ్మ్.
ఏలినట్స్ అని ఎస్ శనీశ్వరుడు ఉంగరం, ఎస్ తాబేలు, ఎస్ నాకు బాగాలేదు ఇప్పుడు అర్ధాష్టమ శని, ఎస్ తాబేలు పెట్టుకున్నాను నాకు ఎనర్జీ ఇస్తుంది, ఎస్ నాకు కృష్ణుడు ఉన్నాడు బొమ్మ, ఈ కృష్ణుడు నాకు పవర్ ఇస్తాడు, నేను ఇప్పుడు వెళ్తే ఏ ప్రతి పని విజయం అవుతుందని మనసుకి ఇన్పుట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ మనసుకి ఎప్పుడైతే అంతా మనసులోనే ఉంటుంది ప్రపంచం అంతా కూడా మనస్సులో, అందుకే శుభం బ్రూయాత్ అన్నారు.
హ్మ్. హ్మ్.
మనసులో నువ్వు అన్నట్టు ఇందాక మైండ్ సెట్ అనేది కరెక్ట్ వర్డ్ అనమాట.
హ్మ్.
ఈ మైండ్ సెట్ మనవాళ్ళు జనాలకి అది అవసరం లేదు. పసుపు వేసామా, కుంకుమ వేసామా, గంధం వేసామా చెప్పమంటే వింటారు వీళ్ళు.
హ్మ్.
మైండ్ సెట్ మారాలి, ప్రతిదీ మైండ్లోనే ఉంటుంది. నేను బాగుపడగలను, నేను సంపాదించగలను, నేను పాస్ అవ్వగలను అని పాజిటివ్ వైబ్రేషన్స్ ఇంప్యూట్ చేసుకుంటే వాడు గ్యారంటీగా పాస్ అవుతాడు.
ఓకే.
లేదు నాకు ఎవరూ లేరు వెనకాల, బాబాయ్ నేను ఒక్కడినే అనాథని, నేను చేయలేను, నేను ఏం చేయలేను అనుకుంటే నెగిటివ్గానే అయిపోద్ది.
హ్మ్. హ్మ్. అంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టే మారుతుంది.
దానాన్ని ఈ సృష్టి నిర్మాణమే దానివల్ల వచ్చింది.
హ్మ్.
ప్రభువు శ్రీ విష్ణువు, శ్రీ మహావిష్ణువు నేను అనేకమవ్వాలనుకున్నాడు, ఒక్కడే ఉన్నాడు, అనేకమయ్యాం.
హ్మ్. ఓకే.
అందువలన అలాగే ఈ మైండ్ను ఈ యొక్క యంత్రము లేదా ఈ యొక్క తంత్రము లేదా ఈ యొక్క తాబేలు నాకు మంచి శక్తినిస్తుంది, నా ఫేట్ని మారుస్తుంది, నా అదృష్టాన్ని
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఎన్హాన్స్ చేస్తుంది, నా అదృష్టాన్ని ఇంకా పెంచుతుంది అని అనుకున్నప్పుడు మనకి పెరుగుతుందన్నమాట.
హ్మ్. ఓకే. ఆ!
కాబట్టి మనం అంతా మన దాంట్లో ఉంటుందమ్మా. కాబట్టి అటువంటి మైండ్ సెట్ని మార్చేది, అదృష్టాన్ని తెచ్చేది, ప్రాస్పరిటీని తెచ్చేది, వెల్త్ని తెచ్చేది, ఇవన్నీ కూడా తీసుకొస్తాయి తాబేల్ని. అయితే కేవలం తాబేల్ని ఇంట్లో పెట్టుకోనో, నీటిలోనో, బయట ట్యాంక్లోనో పడేస్తే మాత్రం రిజల్ట్ రాదు.
హ్మ్. రోజు పూజించాలి.
రోజు పూజ చేస్తే మాత్రమే వస్తుంది.
అష్టోత్తరం చదవాలి.
అందుకని ఇవన్నీ చేయలేక ముందు ఓవర్ యాంగ్జైటీతో చాలామంది వెళ్ళి తెచ్చేసి ఇళ్లలో పెడతారు.
హ్మ్.
టీవీల్లో అట్లా యాడ్స్ వస్తుంటే అంతా బుక్ చేసుకుని తెచ్చుకుంటారు. తర్వాత పరిస్థితులు ఏమి చేంజ్, వీళ్ళ మిరాకిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
అది తాబేలు ఇలా నడిచిరాగానే మనకి అదృష్టం మారిపోయి ఎవరో ఒకళ్ళు సూట్ కేసులో 40 లక్షలు వచ్చేయాలి అలా అనుకుంటారు. అవి అలా జరగవు కదా, థింగ్స్ Are very practical.
హ్మ్.
కాబట్టి జరగకపోయేసరికి ఈ తాబేలు ఎక్కడ వదిలేయాలరా అని చెప్పేసి ఏ పూజగా గుళ్ళో దేవుడికే ఏ చెట్టు కిందో నీళ్ళల్లో కలిపేయడమో ఇలాంటివి చేస్తున్నారమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా
ఏ రోజు పెట్టుకోవాలంటారు గురుగారు?
స్వామివారు గురువారం నాడు పెట్టుకోవాలి తాబేలుని.
హ్మ్. ఓకే.
శ్రీకూర్మం గురువారం నాడు పెట్టుకొని శుభమైనటువంటి రోజు, ఆ రోజు తలంటి స్నానం చేసి చక్కగా పూజ చేసుకొని రోజు ఏం నైవేద్యాలు ప్రతిరోజు ఏం పెద్దగా ఇవ్వక్కర్లా.
హ్మ్. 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 ఓకే.
ఏదన్నా చిన్న బెల్లం కానీ అరటిపండు కానీ లేదా పంచదార కానీ ఇలాంటిది పెట్టి పూజ అయితే మాత్రం శ్రీకూర్మాయ నమః 108 సార్లు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఓం నమో నారాయణాయ నమః నారాయణాయ అంటే ఈ శ్రీకూర్మాయ అని మళ్ళీ మెకానికల్గా చదివితే కుదరదు.
హ్మ్.
మళ్ళా శ్రీకూర్మాయ నమః అనగానే శ్రీకూర్మం అవతారం, విష్ణుమూర్తి అవతారం మన కంట్లో కనబడాలి.
హ్మ్.
అప్పుడే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది.
ఓకే.
అంటే మన బాడీలో ఐక్యత అవ్వాలి, ఆత్మ పరమాత్మ ఐక్యం అవ్వాలి. అందువలన ఆ మంత్రంలో మనం విలీనం అవ్వాలి. మన వర్డ్, మంత్రము, మన మైండ్, మన బాడీ, మన సోలు అన్నీ అలైన్ అవ్వాలి.
హ్మ్.
ఒకే లైన్ మీదకి వచ్చినప్పుడు టప్ అన్ని పని అయిపోద్ది అనమాట.
ఓకే. ఓకే.
ఆ పూజ ఫలితం వస్తుంది.
హ్మ్. ఓకే గురుగారు. అంటే తాబేలుని చాలామంది ఏంటంటే లక్ కలిసి వస్తుందనేసి, లక్ష్మీదేవి ఉంటుందని చెప్పేసి పెట్టుకుంటారు. బట్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you అమ్మ.
చూసారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకున్న, జాతకపరంగా ఏదైనా తెలుసుకోవాలి అనుకున్న స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.